లండన్ నుంచి తిరిగి రాగానే నేరుగా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికెళ్లి షాక్ ఇచ్చారట జగన్. జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్స్ అయిపోయినటువంటి మరుసటి రోజే కుటుంబ సమేతంగా లండన్కి వెళ్లారు. అయితే ఏపీలో ఆయన ఓడిపోబోతున్నాడు, అందుకే అరెస్ట్ చేయిస్తారేమో అని చంద్రబాబు మీద ఆయన కంప్లైంట్ చేసి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయారు. సో అసలు ఆయన ఇలా వచ్చారు వెళ్ళారు అనేది కూడా తెలీదు. అందుకే ఇప్పుడు వెళ్ళి ఏదైనా తీసుకురావడానికి వెళితే మొత్తం అంతా షెల్ఫ్ ఎంతో చక్కగా అయితే మనం చూసిన దానికంటే ఎంతో ఘోరంగా పెట్టుకుని ఉంటారు. కాబట్టి ఎన్నో రకాలైన విశ్లేషణలు ప్రారంభమవుతున్న నేపథ్యంలోనూ ఇంకా ఎక్కడ చూసానో తెలియదు, కానీ ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఈ విషయం సోషల్ మీడియాలో సంచలనంగా మారుతోంది. అభిమానులు కూడా ఎంతో ఆనందంగా అయితే ఎప్పుడెప్పుడు అయితే రిజల్ట్స్ వస్తాయా అని తెలుగుదేశం పార్టీ ఫలితాల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అయితే లండన్ నుంచి దిగి రాగానే ఆయనకి భారీ షాక్ తగిలింది. ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి దగ్గర నుంచి భారీగా అయితే వెళ్ళి తన కార్లో ఎక్కి కూర్చునే వరకు ఎవరో పెద్ద మరి సెలబ్రిటీసే అక్కడికి వచ్చినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు తనకి సంబంధించిన విషయాల్లో ఎంతో ఆనందం ఉందో చెప్పాలంటూ తెలియజేస్తున్నారు. కాబట్టి వీటన్నిటికీ కూడా ప్రత్యేకమైనటువంటి వ్యక్తుల ద్వారా అన్ని విషయాలను తెలుసుకోవచ్చు. అందుకే ఇప్పుడు రాబోయే రోజుల్లో మంచి మెజారిటీతో గెలుస్తుందని, టీడీపీయే గెలుపు గుర్రం ఎక్కబోయిందని తెలిసిన వెంటనే జగన్ అయితే గుండెపోటు వచ్చినంత పనైంది. ఇప్పటికే చాలా చోట్ల యాక్సిడెంట్లు అయ్యి మరి కాస్త కుదురుపడి వస్తుంటే ఇప్పుడు మాత్రం ఎక్కడి నుంచి ఫ్రెష్గా అంటూ మరొకసారి ఆనందాన్ని ఆశ్చర్యాన్ని రెండూ గుచ్చుకున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆ గుచ్చుకున్న బాధ ఇప్పట్లో తీరదని, చంద్రబాబు నాయుడు గెలుపు ఓటములతో అయితే సంబంధం లేకుండా చేసిన సేవకి అపురూపమైనటువంటి స్వాగతం పలుకుతారని సమాచారం అందుతోంది.